మైనర్ తీరిన ప్రతి వ్యక్తి ఎవరు ఎవరితో అయినా కలిసి తిరగచ్చు. ఏ మగాడు ఏ స్త్రీతో అయినా కలిసి సంభోగం చేయొచ్చు, సహజీవనం చేయొచ్చు. ఇది తప్పు కాదు, ఇది చట్టరీత్యా నేరం కాదు అని కోర్టు చెప్పింది కదా. దీనికి మన కొంతమంది సంఘకర్తలు ఏమంటున్నారంటే, కోర్టే ఇలా చెప్పేస్తే ఈ సమాజం ఏమైపోవాలా, మన భారతదేశ సంస్కృతి ఏమైపోవాలా అని తెగ బాధపడిపోతున్నారు. కోర్టు చెప్పిన ఉద్దేశం అది కాదు. కోర్టు ఎక్కడ విచ్చలవిడితనంగా తిరగండి అని చెప్పడం లేదు. ఇప్పుడు ఒక ఇంట్లోనే తీసుకుందాము, మొగుడు తాగుబోతుంటాడు, పెళ్ళాన్ని పట్టించుకోడు, ఆ సుఖం ఏమాత్రం ఇవ్వడు. అప్పుడు ఆమె ఏమవ్వాలా చెప్పు? అలాగే జీవితాన్ని వేస్ట్ చేసుకోవాలనా? అతని వల్ల, ఒకటి వల్ల ఆమె జీవితాన్ని నాశనం చేసుకోవాలనా? అది వద్దు అంటుంది కోర్టు. అదేవిధంగా చాలా చోట్ల చూస్తున్నాం, కుటుంబాల్లో పెళ్ళాము భర్తని సెక్సువల్గా ఎక్కువగా రానివ్వదు, దూరం పెడుతూ ఉంటుంది, ఎందుకో మరి తెలియదు. అప్పుడు వాడు అలాగే వస్తుండాలా? అలాగే వాడి సుఖాన్ని చంపుకుని, వాడి కోరికలు చంపుకుని గమ్మున ఇంట్లో కూర్చోవాలనా? అది ఉండకూడదు. ఒకరి వల్ల మీరు మీ సుఖాన్ని చంపుకోవాల్సిన అవసరం లేదు, మీ సంతోషాన్ని పోగొట్టుకోవాల్సిన అవసరం లేదు అనేది కోర్టు చెప్పేది. అందుకే ఇటువంటి కారణాల వల్ల ఎవరైనా ఎవరితో అయినా అంగీకారం మీద సంభోగం చేసుకోవచ్చు, సహజీవనం చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అది కోర్టు చెప్పిన దాంట్లో అర్థం.
ఏకాంత వేళ.
ఏకాంత సేవ.